అనుమతి లేకుండా గ్రావెల్ తవ్వకాలు చేస్తే సహించేది లేదని ఇసుక గ్రావెల్ ఏవైనా సరే అధికారుల అనుమతితో పగలు మాత్రమే తోలుకోవాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి హెచ్చరించారు నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పున్నూరు గ్రామంలో విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చేపట్టిన వివిధ అభివృద్ధి పనులను ఆమె పరిశీలించారు పున్నూరు గ్రామ అభివృద్ధి కోసం చేయవలసిన పనుల గురించి ఆమె స్థానిక నాయకులతో చర్చించారు పున్నూరు గ్రామంలో నిరుపయోగంగా ఉన్న దురువును స్థానిక అవసరాల కోసం విపిఆర్ ఫౌండేషన్ ద్వారా అభివృద్ధి చేసి గ్రామ పంచాయతీకి స్వాధీనం చేశారు యుద్ధంలో వీర మరణం పొందిన మురళీ నాయక్ చిత్రపటానికి పూల మొలలు వేసి ఘన నివాళులర్పించారు అనంతరం చెరువు చుట్టూ మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొని తొలి విడత టెంకాయ మొక్కలు నాటారు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ పాలనలో ప్రజలు సంతోషంగా ఉన్నారన్నారు విభేదాలను పక్కన పెట్టి గ్రామ అభివృద్ధికి పాటు పడవలసిందిగా ఆమె స్థానిక నాయకులకు హితోపదేశం చేశారు యువ నాయకుడు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి కోడూరు కమలాకర్ రెడ్డి నెల్లూరు పార్లమెంట్ ఆర్గనైజర్ సెక్రటరీ పొన్నబోయిన చెంచుకిషోర్ బాబు ఉపాధ్యక్షుడు కూకడి వెంకటేశ్వర రెడ్డి సింధూర్ కృష్ణ తహసీల్దార్ కృష్ణప్రసాద్ కూటమి నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఇక్కడికి విచేసిన పున్నూరు గ్రామ ప్రజలకి తెలుగుదేశం నాయకులకి అధికారులకి అదేవిధంగా బీజేపీ నాయకులకి జన సైనికులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను యాక్చువల్గా ఏ రకంగా అయితే నేను మొదటి నుంచి చెప్తున్నానో ఒక నాయకుడు అంటే ఆ గ్రామ స్థాయిలో ఆ గ్రామంలో ఏమేం కావాలో అవి చేసినా మేము చేయకపోయినా ముందు ఆ నాయకుడికి అవగాహన ఉండాలి ఆ ప్రజలకి అవి చేయాలి అనే తపన ఉండాలి ఈ రెండు ఉన్నప్పుడు ఆ పని ఈరోజు డబ్బులు వస్తే ఈరోజు లేదు రేపు డబ్బులు వస్తే రేపు ఇలాగా ఏదో ఒక రోజు ఆ గ్రామస్తులకి కావాల్సిన అవసరాలన్నీ మనము తీర్చుకోవచ్చు అది మన కిషోర్ నిరూపిస్తుంది మైక్ పట్టుకున్నప్పటి నుంచి వంద అడిగాడు నన్ను ప్రస్తుతానికైతే నిజంగా కూడా చాలా అద్భుతంగా నిరుపయోగంగా ఉన్న ఈ చెరువుని ఇలా చేసి ఎంతో మందికి ఉపయోగపడేటట్టు గ్రామస్తులందరూ దాన్ని సంతోషంగా ఆహ్వానించేటట్టు అంటే ఆ చెరువు చేసేటప్పుడు మళ్ళీ ఇంకొకళ్ళు చెడ్డం పడకుండా ఇంకొకళ్ళు గొడవలు పడకుండా అందరూ కలిసి మెలిసి ఊరిని అభివృద్ధి సంక్షేమం వైపు తీసుకుపోవడం అనే దానికి ఈ పున్నూరు గ్రామాన్ని నిదర్శనంగా నేను ఈరోజు అనుకుంటున్నాను తప్పకుండా తప్పకుండా మీరు అడిగిన విధంగా పున్నూరు లేబూరు మధ్యలో రైతుల కోరిక మేరకు సుమారు రెండు కిలోమీటర్ల లింక్ రోడ్డు నిర్మించాము అదే విధంగా ఫౌండేషన్ ద్వారా ఐదు లక్షలు వెచ్చించి తాత్కాలికంగా నిర్మించడం అయింది ఎంపీ లాడ్స్ ద్వారా కానీ లేదా పంచాయతీ రాజ్ నిధుల ద్వారా కానీ త్వరలోనే లేబూరు రోడ్ ను పూర్తి స్థాయిలో వేడిమే కాకుండా హల్వర్టు కూడా నిర్మిస్తామని చెప్పి మీకు అందరికి ఇప్పుడు అన్న చెప్పినట్టు మనము శ్మశానం అయితే వీళ్ళు ఇరవై సెంట్ల భూమి కొన్నారు దానికి కావాల్సిన తదుపరి దానికి ఏం ఏర్పాటు చేయాలి అది కూడా తప్పకుండా హెల్ప్ చేస్తాము సాయం చేస్తాము అలాగే ఆరు నుంచి సాయంత్రం ఆరు వరకు తోలుకుంటున్నారు అది ఓకే ఆఫ్టర్ సిక్స్ అనేది ఎక్కడా ఒక్క బండి కూడా ఒక్క అడుగు కూడా ముందు వేయడానికి లేదు దానికి నేను ఒప్పుకోను అలా జరిగితే గా మీరు అధికారులకు కంప్లైంట్ చేయండి ఏ గ్రామస్తులైనా ఏ మండల నాయకులైనా కానీ కోవూరు కాన్స్టిట్యున్సీలో మనం ఇదొక పద్ధతి పెట్టుకున్నాం మనం అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని ప్రజలకు అందియాలనుకున్నాం ఈ మాట ఏ రకంగా అయితే మనం ఇప్పుడు ఈ పుల్లూరులో ఇంత అభివృద్ధి పదకొండు నెలల్లోనే మనం చూడగలుగుతున్నాం మీ అందరి మొహాల్లో నవ్వు సంతోషం నేను చూడగలుగుతున్నాను గ్రామస్తుల మొహాల్లో నాకు ఎప్పటికీ అదే కావాలి ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరూ ఎప్పుడు గొడవలు లేకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వాళ్ళకి కావాల్సినవి ఏదైనా వచ్చి నేరుగా మీకు నా దగ్గర ఉన్న యాక్సెస్ మీకు ఏ ఎమ్మెల్యే దగ్గర ఉండదేమో అని నేను అనుకుంటున్నాను నేరుగా వచ్చి నాయకులు వస్తున్నారు అడుగుతున్నారు గ్రామస్తులు వస్తున్నారు అడుగుతున్నారు గ్రామ లీడర్లు వస్తున్నారు అడుగుతున్నారు కాలనీ వాసులు వస్తున్నారు అడుగుతున్నారు ఇలాగ వాళ్ళకి కావాల్సిన పనులు వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి అడిగి వాళ్ళ గ్రామంలో వాళ్లే అభివృద్ధి చేసుకుంటున్నారు కాబట్టి ఈ సిస్టమే మన కోవూరు నియోజకవర్గంలో ఉంది ఇది తప్పి ఎవరన్నా తప్పులు చేస్తే నేరుగా వచ్చి మీరు ఎమ్మెల్యేకి కంప్లైంట్ చేయొచ్చు దాన్ని ఎవరు నమ్మబాకండి ఎవరు చెప్పినా కూడా రాబోయే రోజుల్లో పున్నూరు గ్రామ అభివృద్ధి కోసం ఇంకా కూడా పాట పడతామని కిషోర్ లాంటి నాయకుల్ని ప్రోత్సహిస్తామని చెప్పి ద్వారా ఈ దొరువులు అభివృద్ధి చేయడంతో పాటు పున్నూరు మూలపాడు అంకమ్మ సత్రం ఎస్సీ ఎస్టీ కాలనీలో ఉపాధి హామీ పథకం ద్వారా మీ అందరి సహకారంతో ఏడు వందలు చెట్లు పెంచి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు అదేవిధంగా నాలుగు సంవత్సరాల తర్వాత దీని వల్ల వచ్చే ఆదాయం నాలుగు లక్షలు ఉంటది అది మీ గ్రామానికి పనికొస్తుంది అని చెప్పి చెప్తున్నారు ముఖ్యంగా మంచి పనులు నేను ఎంతో ప్రోత్సహిస్తాను తప్పకుండా అన్ని చేస్తాను లాస్ట్ లో ఆయన గ్రావలు అడిగాడు అదొక్కటే నేను చేయలేను ఎక్కడి నుంచి గ్రావల్ దావాలో నాకు తెలీదు ఎక్కడ గ్రావల్ బయట నుంచి సరే బయట నుంచి కావాలంటే తీసుకోండి మన మన కాన్స్టెన్సీలో ఎవరు కూడా ఎక్కడ కూడా పర్మిషన్ లేకుండా ఎంఆర్ఓ వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని మీ చేలల్లో మీరు ఎత్తుకోవాలన్న గ్రావెల్ పర్మిషన్ తీసుకొని వితౌట్ పర్మిషన్ అనేది ఎవరు ఒక్క తట్ట కూడా గ్రావల్ ఎత్తకూడదు మీరు బయట నుంచి తోలుకుంటారు కాబట్టి అంటున్నారు కాబట్టి ఆ నాలుగు రోడ్లు ఎస్టిమేషన్ చేసి ఏ రకంగా చేయాలో ఏది మార్గం దూరం ఒక కిలోమీటరు పున్నూరు చెరువు డొంక మార్గం ఒక కిలోమీటరు పున్నూరు మూల మూలపాడు రోడ్డు డొంక మార్గం దూరం ఒక కిలోమీటరు పున్నూరు బ్రాంచ్ రోడ్ నుంచి పి సత్య సత్యవతమ్మ కాలనీ గారి పొలం వరకు హాఫ్ కిలోమీటరు ఇవన్నీ కూడా ఏ రకంగా అయితే ఇక్కడ అవుతాయో మండల నాయకులు మీరు గ్రామస్తులు అందరు కూర్చొని మాట్లాడుకొని ఎక్కడ ఎమ్మెల్యేకి చెడ్డ పేరు తేకుండా గ్రామాలు దోడుతున్నారు అని చెప్పి ఇప్పుడు ఇంటూనే ఉన్నాం మనం నన్ను వస్తారు అడుగుతారు అమ్మ రోడ్లకి ఇటుపక్క ఇటుపక్క ఇవ్వాలంటే అప్పుడు కూడా నేను చెప్తాను ఎంఆర్ఓ గారి పర్మిషన్ తీసుకోండి అక్కడి నుంచి పక్క నుంచి ఇంకొక తట్ట ఎత్తాలన్నా ఎంఆర్ఓ పర్మిషన్ ఉండాలి లారీ నంబర్ ఇవ్వాలి ఉదయం ఆరు నుంచే సాయంత్రం ఆరు వరకే దోల్కోండి అని నేను తప్పకుండా ప్రతి నాయకుడికి చెప్తున్నాను ప్రతి ఒక్కరూ అది పాటించాలి అంతేగాని ఎమ్మెల్యే చెప్పింది మేము తోలుకుంటాము అని పిచ్చి పిచ్చిగా మాట్లాడటము ఇవన్నీ కరెక్ట్ కాదు కాబట్టి ఇలాంటి పనులు చేసేటప్పుడు కొంచెం ఎవరైనా కూడా ఏ నాయకుడైనా కూడా ఇక్కడ ఈ మండలం ఒకటే కాదు అన్ని మండల నాయకులకి చెప్తున్నాను నేను ఎక్కడ కూడా తప్పులు చేయద్దు ఎవరైనా చెప్పినా ఎవరు వినద్దు ఎమ్మెల్యే చెప్పింది నేను అలాంటి పనులు చెప్పనే చెప్పను అది ప్రజలకు అందరికీ అవగాహన ఉండాలి ఇలా చేయమని చెప్పరు ఏ తప్పు చేయమని చెప్పరు అని వాళ్ళు చెప్పిన అధికారులు కూడా ఒప్పుకోవద్దని చెప్పి నేను అందరికీ చెప్తున్నాను మీ పర్మిషన్ ఉండాలి లారీ నంబర్ మీ దగ్గర ఉండాలి ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు వరకే ఉండాలి నిపకైనా గ్రావలైనా ఏదైనా కూడా అది లేకుండా ఎవరు చేయకూడదు ఈరోజు మన గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు ఈ యొక్క గ్రామానికి ఎన్నికల ఎన్నికల క్యాంపెన్ అయితే ఏమి పోయిన సంవత్సరం మే నెలలో ఎన్నికల లో పోయిన సంవత్సరం ఇరవై రెండవ తారీఖున మా గ్రామానికి రావడం జరిగింది మళ్ళీ డిసెంబర్ థర్టీ ఫస్ట్ పెన్షన్ ఇచ్చే కార్యక్రమానికి మళ్ళీ పునూరు గ్రామానికి రావడం జరిగింది మళ్ళీ ఈరోజు మే పన్నెండవ తారీఖు మూడవ దఫా మన గ్రామానికి మా గౌరవ శాసన సభ్యురాలు శాసనసభ్యురాలు కాకముందు వచ్చిన తర్వాత మూడు సార్లు రావడం ఈ యొక్క గ్రామంలో అందరం కూడా మా ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క అన్యాక్రాంతంగా అంటే దేనికి పనికి రాకుండా ఈ యొక్క దొరువులు ఈ యొక్క గిట్టి పట్టేసి బాగా శిథిలంగా ఉన్న ఈ దురువుల్ని మేము మా శాసనసభ్యురాలు దృష్టికి ఆ యొక్క ఎన్నికల ముందు మా గ్రామస్తులు అందరూ కూడా కోరారు ఆ దొరువులు బాగా చేస్తే మాకు కృష్ణ మందిరానికి ఎటువంటి ఆదాయం లేదు కృష్ణ మందిరానికి దూప దీప నైవేద్యాలు కానీ ఏదైనా కార్యక్రమాలు చేసుకోవాలన్నా ఇక్కడ ఎటువంటి పొలాలు ఆ దేవస్థానానికి మహాలక్ష్మం కానీ లేదు మాకు ఆ దొరువుల్ని పూర్తి స్థాయిలో మరమ్మతులు చేసి ఈమెను కోరగా వారు స్పందించి నేను గెలిచిన తర్వాత ఖచ్చితంగా గెలవక ముందే మీరు కావాలంటే చేసుకోమంటే గెలిచిన తర్వాత మాకు ఈమెను మేము మా గౌరవ శాసన సభ్యులని కోరడం జరిగింది వెంటనే మనం వచ్చినప్పుడు బండ్లు పెట్టుకోమని చెప్పడం అప్పుడు కానీ మనకి నీళ్లు ఉండడం వల్ల మన ఈ మధ్య కాలంలో దాదాపు ఒక ఇరవై ఐదు రోజులు పనిచేసి ఈ యొక్క ట్యాంకుల్ని అదే విధంగా ఒక అద్భుతమైన వాకింగ్ ట్రాక్ కూడా ఏర్పాటు చేశాం బహుశా ఇదుకూరుపేట మండలంలో ఇటువంటి వాకింగ్ ట్రాక్ కూడా ఎక్కడ ఉండదని నేను అనుకుంటున్నాను ఎందుకంటే ఒక అద్భుతమైన వాకింగ్ ట్రాక్ ఈ కాలానికి తగ్గట్టు నడవడానికి ఎక్కడ ప్రదేశాలు లేకుండా చాలా ఇబ్బందులు పడుతుంది రోడ్ల మీద పోతే యాక్సిడెంట్ జరుగుతారు చాలా ఇబ్బందులు పడుతున్నారు మా గ్రామస్తులందరూ కోరిక మేరకు వాకింగ్ ట్రాక్ ఇక్కడ ఎన్ఆర్జిఎస్ లో మేడం గారి కోడం గాని శాసనసభలో గాని శాసనసభ్యులు గాని సంబంధించిన అధికారులు చెప్పి ముందు ఎస్టిమేషన్ లేసి ఇన్ని టెంకాయ చేతులు పడతాయో వెంటనే శాంక్షన్ ఇవ్వమని కూడా చెప్పిన దానికి మా శాసనసభ్యురాలకి మేము గ్రామస్తుల డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ রত্নম জুনি কলেজ స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బై కు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభై కు నాలుగు వందల ముప్పై నాలుగు సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్ ఇంటర్ పాటు ఎంపీసీ ఐఐటి అడ్వాన్స్ జేఈ మెయిన్ ఏఏపీ సెట్ మరియు బైపిసి నీట్ అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న